యేసు స్వామి వేచియున్నాము, యేసు స్వామి. రావయ్యా యేసు స్వామి వేచియున్నాము, నీవే మాకు శరణమని నమ్ముచున్నాము. ఎండిపోయిన నేలవలె వేచియున్నాము, నీ ఆత్మవర్షము మాపై కుమ్మరించుమా. ఎండిపోయిన కోప ప్రేమ క్రోధమని అగ్నిలో మేము, కోప ప్రేమ క్రోధమని అగ్నిలో మేము, కాలిపోక కమలకుండా కాయుము రాజా, కాలిపోక కమలకుండా కాయుము రాజా. శరణం దేవా నాకు శరణం నీవే, శరణం దేవా నాకు శరణం నీవే, శరణం దేవా నాకు శరణం నీవే. రావయ్యా యేసు స్వామి వేచియున్నాము, నీవే మాకు శరణమని నమ్ముచున్నాము. రావయ్యా యేసు స్వామి నీవే మాకు శరణమని నమ్ముచున్నాము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో ఉందురుగాక. క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్సు కాలము దేవుడు మనకిచ్చిన అనుగ్రహ సమయము. ఈ సమయములో అనేక అద్భుతాలు, అనేక ఆశ్చర్యక్రియలు దేవుడు మనలో చేస్తూ ఉంటాడు. ప్రియులారా, మోషే అలనాడు సీనాయి శిఖరముపై 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాస దీక్షలు చేసినప్పుడు మోషే ముఖము తలతలా మెరిసిపోయింది. దేవుడు మోషేని శుద్ధీకరించాడు. దేవుడు మోషేని అభిషేకించుకున్నాడు. తనలో ఉన్న మాలిన్యాన్ని మొత్తాన్ని, పాపాన్ని శుద్ధి చేసి తన వలె తన వెలుగును మోషేకి ఇచ్చాడు. గట్టిగా చెప్పకూడదు. ఈ తపస్సు కాల ఉద్దేశం ఏంటంటే మన జీవితాలు కూడా, మన ముఖాలు కూడా అదిగో ఆ మోషే ప్రవక్త వలె 10 ఆజ్ఞలు కొని వచ్చిన ఆ మోషే ముఖము మెరిసినట్లుగా మన ముఖాలు కూడా వేరేగా ఫేర్ అండ్ లవ్లీ క్రీములు లేకుండా, అంటే స్వచ్ఛమైన ఆ దేవాతి దేవుని యొక్క దివ్య కాంతి, ఆ దివ్య రూపధారణ పండుగప్పుడు ఆ యేసయ్య ముఖం ఎలా మెరిసిందో మన ముఖాలు, మన హృదయాలు దైవ కాంతి చే, దేవుని శక్తి చే, దేవుని అభిషేకము చే తలతల మెరవాలని ఈ పూజలో ప్రార్థన చేస్తూ చేసిన పాపాల కొరకు పశ్చాత్తాపడదాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను,
సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలయన తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపము చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభు అయిన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాము.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, మా హృదయములను నీ అనుగ్రహముతో నింపుము. మేము చెడ్డ వాంఛల నుండి విముక్తిని పొంది అపారమైన నీ వరప్రసాద సహాయముతో జీవమునిచ్చు నీ వాక్య పదములో పయనింతుముగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.